ారెడ్డి జిల్లా షాద్నగర్ కార్తీక మాసం సందర్భంగా శివాజీ యూత్ అధ్యక్షుడు జయప్రకాష్ ఆధ్వర్యంలో షాద్నగర్ పట్టణ కేంద్రంలోని ఎనిమిదవ వార్డులో ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో పార్వతి పరమేశ్వర్ల కళ్యాణ మహోత్సవం మరియు కార్తీక దీపారాధన కార్యక్రమాన్ని భక్తి శ్రద్దలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా షాద్ నగర్ పట్టణంలో ప్రత్యేక ఏర్పాటు చేసిన వేదికపై పార్వతి పరమేశ్వర్ల కళ్యాణ మహోత్సవం పండితుల మంత్రోచ్చరణలతో మధ్య దైవిక కళ్యాణం వైభవంగా సాగింది

अवजोर्धा सर्वलोमां पाहि पाहि समंदा नमः नमः स्तंभमगहा नमः नमः स्तंभमगहा योशि बंबर्त्तमुरुम्भासि तम्यनमयो तम्यनमयो शरवंजगदिदंतको चायते बुच्चे भक्ताग्रह स्वर्णर्की मायेनुदावार्द ఆర్టీసీ కాలనీ భక్త గ్రేసరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటి మహత్తర కార్యం మా ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా కాలనీ వాసులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపే తెలియజేస్తూ ఈ అట్టి కార్యక్రమం పవిత్రమైన ఈ మాసం కార్తీక మాసం లోపల ఈ కార్తీక దీపోత్సవం జరుపకోవడం ఆనందదాయకంగా